Nellore జిల్లా కావలి ఏరియా హాస్పిటల్ వద్ద ఉన్న దివంగత గొట్టిపాటి కొండపనాయుడు 22వ వర్ధంతి సందర్భంగా పలు పార్టీ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
రైతులకు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. మీడియా సమావేశంలో టీడీపీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బారాయుడు మాట్లాడుతూ గొట్టిపాటి అంటే రైతుల పాలిట పెన్నిది అని కొనియాడారు. ఉత్తర కాలువ ద్వారా కావలి రైతులకు మీ నీరందించిన ఘనత ఆయనకే చెందిందని, గత టీడీపీ ప్రభుత్వంలో అమృత పథకం ద్వారా కావలి ప్రజలకు నీటి ఎద్దడి చేయడానికి 100 కోట్ల నిధులను కేటాయించారని, 80% పనులు పూర్తి చేశామని, వైకాపా ప్రభుత్వం 2% పనులు కూడా ఇంతవరకు పూర్తి చేయలేదని ఎద్దేవా చేశారు. ఆయన వెంట గొట్టిపాటి అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు.
ఆయన ఘనంగా నివాళులర్పించుకుంటూ 22 సంవత్సరాలైనా ఈరోజు ఒక వ్యక్తిని మర్చిపోకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ ట్రస్ట్ రమాగారు గారు చైర్మన్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు ఘనంగా చేసుకుంటా ఉన్నాం. కొండపనాయుడు గారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈనాటి రాజకీయాల్లో రాజకీయ వ్యాపారంగా కోట్లు గడిస్తున్న ఈ రోజుల్లో వందలాది వేలాది ఎకరాలు అమ్ముకొని పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం రాజకీయాలు నడిపిన మహానేత గొట్టిపాటి కొండపనాయుడు గారు 1952వ సంవత్సరంలో గట్టుపల్లి పంచాయతీ గ్రామ సర్పంచ్గా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి దాదాపు 15 సంవత్సరాలు సర్పంచ్గా, వింజమూరు సమితి అధ్యక్షులుగా, చిన్నదాగ సమితి అధ్యక్షులుగా, గట్టుపల్లి కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీ చైర్మన్గా, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా, జిల్లా పరిషత్ ఇన్ఛార్జి చైర్మన్గా పలు రకాల పదవులు అనుభవించి ఈ జిల్లాలో ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. 1978వ సంవత్సరంలో ఇండిపెండెంట్ శాసనసభ్యులుగా ఈ జిల్లాలో గెలిచిన ముగ్గురు ఉద్దండులు ఆయన ఒకరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి మహానీయుని సేవలో, అటువంటి మహానీయుని శిష్యులుగా ఈరోజు రాజకీయాల్లో మేము కూడా ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ వచ్చేసినటువంటి అందరికి కూడా సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ, కావలి మాజీ శాసనసభ్యులు స్వర్గీయ గొట్టిపాటి కొండప్ప నాయుడు గారికి మా పార్టీ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం, జోహార్లు అర్పిస్తా ఉన్నాం. ఆయన వర్ధంతి దాదాపు 22 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో జరుగుతుందంటే ఆయన నిజంగా సజీవంగా నిలిచినటువంటి వ్యక్తిగా ఉంటున్నారు. ఆ రోజు కావలి నియోజకవర్గం కోసం కావలి ఉత్తర కాలువని సాగునీరు కోసం, తాగునీరు కోసం ఆయన కృషి చేస్తే, ఈనాటి ప్రజాప్రతినిధులు తాగునీరు కోసం ట్యాంకర్లు తిప్పుతున్నారు. సాగునీరు ఇవ్వలేక పంటల్ని క్రాప్ హాలిడేగా ప్రకటించమని ఈ రోజు వాళ్ళు చెప్తా ఉన్నారు. ఆనాటి కొండపనాయుడు గారికి ఈనాటి ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి ఎంత తేడా ఉందో ఈ ఒక్క విషయాన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. అటువంటి మహానుభావులు ఈ కావలి నియోజకవర్గం కోసం ఎంతో శ్రమించారు. కానీ నేటి ప్రజాప్రతినిధులు ఈరోజు కావలిని కష్టాల పట్టణంగా, కబ్జాల పట్టణంగా తయారు చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. కావలి నియోజకవర్గం ప్రశాంతతకి నిలయంగా ఉన్నటువంటి ఈ కావలిని ఈ రోజు అత్యంత దారుణమైనటువంటి స్థితిగా దిగజార్చారు. అందుకని మా పార్టీ నుంచి మేము ఒకటే పిలిపిస్తా ఉన్నాం, శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు గారి స్ఫూర్తితోటి కావలి పట్టణాన్ని కష్టాల పట్టణాన్ని నుంచి కాపాడుకొని కనకపట్నంగా తయారు చేసుకోవడానికి ఆయన స్ఫూర్తితో మీరందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
స్వర్గీయ గొట్టిపాటి కొండపనాయుడు గారి 22వ వర్ధంతి ఈరోజు గొట్టిపాటి చారిటబుల్ ట్రస్ట్ తరఫున రమాధర్ నాయుడు గారు, అదేవిధంగా కొండపనాయుడు గారి మనవళ్ళు శ్రీరామ్, సురేష్ రావడం చాలా సంతోషంగా ఉంది. 22 వర్ధంతులు ఇదే విధంగా జరుగుతున్నాయి. ఆ మహనీయుడు ప్రజల మనసులో చిరస్థాయిగా నిలబడిపోయాడు. గొట్టిపాటి కొండపనాయుడు అంటే, గొట్టిపాటి కొండపనాయుడు అంటే రైతుల పాలిట పెన్నిది. ఆ రోజు కొండపనాయుడు గారు మా నాన్నగారు చాలా బాగుండేవాళ్ళు. వారంలో కనీసం 3 రోజులు కలిసి ఉండేవాళ్ళు ఇద్దరు. నాకు బాగా సన్నిహితంగా ఉండేవాడిని కొండపనాయుడు గారితో. ఉత్తరపు కాలం ఉత్తరపు కాలం తిరుగుతుండేవాడు. ఈయనే ఉత్తరపు కాలం తిరుగుతాడు, ఈ కాలం ఏ పని అనుకుంది. నేను వాస్తవంగా నా కళ్ళ ముందే ఆ కాలువ తెచ్చాడు. కాలువని టెండర్లు పిలవడం జరిగింది. గొట్టిపాటి కొండపనాయుడు కాలువ అని నామకరణం చేయడం జరిగింది. ఈరోజు ఎందుకు పనికిరాని పొలాలకి నీళ్లు ఇప్పించాడు. ఉత్తరపు కాలం అంటే మాది పాతలాపురం, మా గ్రామానికి పాతలాపురం మా గ్రామానికి కూడా ఏ రోజు కాలువ నీళ్ళు రావు. అటువంటి గ్రామాలకు కూడా ఈరోజు నీళ్లు చూపించాడు. 2 లక్షల పొలం ఈరోజు 10 లక్షలు అయిపోయింది. ఆ మహనీయుని పుణ్యమాని రైతులందరూ ఆనందంగా ఉన్నారు. కనీసం వర్షాలు లేకుండా పశువులకి తాగునీరు ఉండేది కాదు. ఆయన ఒకటే, కావలికి నీటి ఎడది ఉండకూడదు, తాగునీటి సమస్య ఉండకూడదు అనేది ఆయన అప్పటి నుంచి ఆయన కోరిక. ఈ రోజుకి అది తీరలా. గత ప్రభుత్వం 100 కోట్లు అమృత పథకం తెచ్చింది, 80% పూర్తి చేసింది. ప్రభుత్వం పోయింది, తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ రోజుకి వైసీపీ నాయకులు దాన్ని పట్టించుకున్న దాఖలా లేదు. వాళ్ళకి ప్రజల సమస్యలు పట్టవు, వైసీపీ నాయకులకి ప్రజల సమస్యలు పట్టవు. ఆ రోజు కొండపనాయుడు గారు కావలిలో సాగునీటి సమస్య ఉండకూడదని ఎన్నో విధాలు పోరాడు. ప్రతి ఒక్కరి మనసులో చిరస్థాయిగా నిలబడి.
పోతుంటారు. కానీ గొట్టిపాటి కొండపనాయుడు గారంటే ప్రజల మనిషి. అటు ఉదయగిరి ఇటు కావలి రెండు నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికి కూడా మర్చిపోలేదంటే ఆయన గొప్పతనం ఏంటో ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఇక్కడ ఎప్పుడు ప్రజలతోటి మమేకమయ్యి ఒక మాస్ లీడర్గా రిక్షాలో తిరుగుతూ ట్రంక్ రోడ్లో అందరినీ చిన్న పెద్ద లేకుండా అందరినీ గౌరవిస్తూ కొండపనాయుడు గారు ఈ ప్రాంతంలో మనం అందరం కళ్ళారా చూసాం. ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను ఇక్కడ 6th class 7th class చదువుతున్నా జెడ్పీఎస్ స్కూల్లో. ఈ ట్రంక్ రోడ్లో యాప చెట్లు ఉన్నాయి. ఆయన గుర్తు సైకిల్ గుర్తు. ఆ యాప చెట్టుకు ఒక సైకిల్ కట్టి ఉండేది. ఆయన ఎలక్షన్లో నిలబడ్డప్పుడు నాకు బాగా గుర్తు. అసలు ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలనేది ఆయన్ని చూసి నేర్చుకోవాలి. ఒక డిగ్నిఫైడ్గా ఎవరికి ఏ అవసరం ఉన్నా ఎంటబెట్టి ఆర్డీఓ ఆఫీస్ కానీ డిఎస్పీ ఆఫీస్ కానీ తీసుకెళ్ళి అక్కడ కూర్చొని పని చేయించిపోయేటటువంటి నాయకుడు కొండపనాయుడు గారు. అదే కాకుండా ఉదయగిరి నియోజకవర్గానికి కొండాపురం మండలానికి ఉత్తర కాలువ తీసుకొచ్చింది ఆయన. తర్వాత 2014 నుంచి 19లో దాన్ని కంప్లీట్ చేసి 105 కిలోమీటర్లు కొమ్మి గ్రామం వరకు నీళ్లు తీసుకుని తెలుగుదేశం ప్రభుత్వంలో ఫైనల్ చేయించాం. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రెండు నియోజకవర్గాలకి వింజమూరు సమితి ప్రెసిడెంట్గా 4 సార్లు, ఎమ్మెల్యేగా ఒకసారి, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా ఎన్నో పదవులు అల్పించిన గొట్టిపాటి కొండపనాయుడు గారు అలాంటి మహానుభావుడు. అలాంటి వాడిని ఇంకా చూడం. అంటే ప్రేమ కార్యకర్తలకి అదే విధంగా ఆయన మీద ప్రేమ ఉండేది, ఆయనకు కూడా కార్యకర్తల మీద ఆ విధంగా ప్రేమ ఉండేది. ఈ రోజు ఎమ్మెల్యేలు, ఈ రోజు కార్యకర్తలు మనం చూస్తున్నాం ఎలాంటి ప్రేమలోనే దేనికోసం ప్రేమ ఉందో ఇప్పుడు మనం గమనిస్తున్నాం. అలాంటి నాయకుల్ని ఎప్పుడు మర్చిపోలేం. ఆయన ఈ కావలి ఉదయగిరి నియోజకవర్గంలో ఎల్లకాలం ఆయన గుర్తుండిపోతారు. నేను ఇంకోటి కూడా అనుకుంటున్నా, రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వింజమూరులో 3 సార్లు సమితి ప్రెసిడెంట్గా చేశారు. అక్కడ కూడా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. గతంలో కూడా అనుకున్నాం, కానీ టైం చేయలేకపోయాను. ఈసారి ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గంలో కూడా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పి విగ్రహాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారి ద్వారా దాన్ని ఓపెన్ చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.